Hi viewers, welcome to Vinayaka nighties. ఇప్పుడు మనం చూస్తున్న కలెక్షన్ వచ్చేసి l అండ్ xl సైజ్లో కలెక్షన్ అయితే చూస్తున్నానండి. అది కూడా spun nighties కలెక్షన్ అయితే చూస్తున్నాను. బేసిక్ spun nighties collection చూస్తున్నాను. ప్రైజెస్ వచ్చేసి చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో అయితే ఉంటాయి. సో ఇది వచ్చేసి మీకు వి స్టార్ నెక్ అయితే వస్తుందండి. ఓన్లీ మనకు ఫ్రంట్ స్టార్ నెక్ వస్తుందండి. బ్యాక్ వచ్చేసి జస్ట్ షేప్ వస్తుంది, వితౌట్ లేస్ అనమాట. హ్యాండ్కి వచ్చేసి పైపింగ్ డిజైన్ అయితే వస్తుంది. దీంట్లో మన దగ్గర త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. చాలా నీట్గా చాలా బాగుంది. సెల్ఫ్ కలర్ డిజైన్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వచ్చేసి మీకు ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, సీ గ్రీన్ కలర్ లాగా వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు స్కిన్ కలర్ లాగా వస్తుంది. అది స్కిన్లో ఇంకొంచెం డార్క్ షేడ్ అనమాట. దీంట్లో త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి సేమ్ మోడల్లో అండి మనకు ఇది వచ్చేసి మనకు లీఫ్ ప్యాటర్న్ డిజైన్ అయితే వస్తుంది. దీంట్లో కూడా త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు బ్లూ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి pink colour and yellow colour, three colours అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకే అండి, ఇలాంటి కలెక్షన్ కోసం డైలీ మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో వీడియో అయితే షేర్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో కూడా షేర్ చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు, వ్యూస్ వస్తున్నాయి, బట్ సేల్ అయితే అవుతుంది, బట్ సబ్స్క్రైబర్స్ అయితే పెరగట్లేరండి. Subscribes and one more thing ఏంటంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్ తర్వాత నేను ఒక ఆఫర్ అయితే అనౌన్స్ చేస్తానండి. Waiting for thousand subscribers. వెంటనే సబ్స్క్రైబర్స్ ఎప్పుడైతే అవుతారో ఆ తర్వాత ఒక సర్ప్రైజ్ గిఫ్ట్స్ కొన్ని ప్లాన్స్ అయితే ఉన్నాయి. సో అది కూడా మనం ప్లాన్ అయితే చేద్దాము. అండ్ ఇవి వచ్చేసి అన్నీ కూడా ఇందులో ఇది వచ్చేసి మనకు డార్క్ గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి వితౌట్ ఎంబ్రాయిడరీ అయితే వస్తుంది. బేసిక్స్ పనిలో వితౌట్ ఎంబ్రాయిడరీ. ఇవేంటంటే మీకు రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు అండి. మెషిన్ వాష్ చేసుకోవచ్చు. కలర్ పోవడం, సింక్ అవ్వడం అలా ఏది కూడా ఉండదు. ఇవి కాటన్ కాదండి, spun nighties. Spun nighties మాత్రమే. ఇప్పుడు నేను చూస్తున్న కలెక్షన్ అన్నీ కూడా spun nighties కలెక్షన్ అండి. హ్యాపీగా మెషిన్ వాష్ కూడా చేసుకోవచ్చు. ఓకే అండి, ఈరోజు కలెక్షన్ అయితే చూసారు కదండి. చూసారు కదండి. సో మరిన్ని కలెక్షన్ కోసం మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. అండ్ మనది స్టోర్ లొకేషన్ వచ్చేసి వినయ్ నగర్ కాలనీ, సైదాబాద్, నియర్ సంతోష్ నగర్.